Hi friends, welcome back to our channel V R Cooking and vlogs.
hi friends,
ఈ రోజు మన దసరా నవరాత్రి ప్రసాదాల్లో ఆరో ప్రసాదంగా ఈ రోజు గారెలు, అల్లం గారెలు వేస్తున్నాం అండి. అమ్మవారికి చాలా ఇష్టం కదా. అలాగే వాటితో పాటు బెల్లం గారెలు, ఆవడ మజ్జిగ గారెలు వేస్తారు కదండి, మజ్జిగ తాలింపు పెట్టి అందులో వేస్తారు, ఆవడ అంటారు అనమాట. ఈ మూడు రెసిపీస్ అయితే ఈ రోజు మీకు చూపించబోతున్నాము. చాలా అంటే చాలా బాగుంటాయి ప్రతిదీ, అమ్మవారికి కూడా చాలా ఇష్టము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదే కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ చేయండి.
షేర్ చేయండి.
మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వంటని స్టార్ట్ చేసేద్దాం. మరి వచ్చేయండి, మరి చూద్దాం.
ముందుగా నేను ఒక గ్లాస్ మినపప్పును అయితే నానబెట్టుకుంటున్నానండి. ఇక్కడ నేను సాయి మినపప్పు తీసుకున్నాను కాబట్టి ముందుగానే శుభ్రంగా కడుక్కొని అప్పుడు నేను నానబెట్టుకున్నాను అనమాట. రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోండి. తర్వాత వీటిని గారెల పిండికి గారెలు వేసుకోవడానికి అనువుగా మెత్తగా రుబ్బుకోండి.
ఇవాళ గారెలు వేస్తున్నాం కదమ్మా ప్రసాదానికి, అందుకని ఇవాళ ఫస్ట్ ముందు బెల్లం గారెలు వేసేద్దాం. ఎందుకంటే పాకం పట్టేసి పక్కన ఉంచుకున్నాం అనుకో, ఈ గారెలు వేసి వేసినట్టు వేడిగా ఉండాలి పాకం, గారెలు కూడా వేడిగా ఉండాలి. అప్పుడు బాగా పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా ఉంటుంది అనమాట మన గులాబ్ జామ్ టైప్లో. అందు గురించి ముందు పాకం పట్టేసుకుందాం.
ఓకే.
పాకం బెల్లం పాకం పెట్టుకున్నాం ముందు. ఇది పాకం ఏం రావక్కల, పలసగా ఉంటే చాలు.
అంటే పలచగా అంటే బెల్లం కరిగితే సరిపోద్దా, లేత పాకం అక్కర్లేదు, మనకు గులాబ్ జామున్ పెట్టుకున్నట్టుగా.
బెల్లం కరిగితే చాలు, లేత పాకం ఏం అక్కర్లా. పలసగా ఉంటేనే పీల్చుకుంటుంది, లేకపోతే ఏమవుద్దంటే పీల్చదు.
ఆహా, ఓకే.
చిక్కగా ఉందనుకో గారి పీల్చుకోదు, పలసగానే ఉండాలి. మన గులాబ్ జామ్ పాకంలాగా బెల్లం కరిగితే చాలు.
కొంచెం వాటర్ అందుకే వేసుకున్నావా ఎక్కువ?
అందుకని వాటర్ ఎక్కువ వేసాను.
ఇది మౌని సుగుణ అంటే వాళ్ళు చుట్టాలు అన్నారు కదా, మేము పుష్కరాలకు వెళ్ళాము ఒకసారి. కృష్ణా పుష్కరాలకు వెళ్ళినప్పుడు వాళ్ళ చుట్టాలు ఇంటికి తీసుకెళ్ళారు ఆంటీ. అక్కడ వాళ్ళు వేసారు. ఫస్ట్ టైం తిన్నాను నేను అక్కడ.
అవును, అప్పుడు వరకు తెలీదా మీకు బెల్లం గారెలు?
బెల్లంతో గారెలు తినడం తెలియదు.
ఆహా,
మేము వేస్తాం బాగానే.
మా వదినాలు అయితే ఇంకా ఎక్కువ వేస్తారు.
అవునా?
ఆవిడకు కూడా పక్కన పెట్టేసుకుని తాలింపు పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాము. అప్పుడు వేసి వేసినట్టు గారెలు పాకంలో పాకంలో ఇందులో ఇందులో వేసేసుకుందామని పాకం పెట్టారు, తాలింపు వేసారు.
ఓకే, కరిగిపోయిందా అంటే వడపోసేస్తారా?
వడపోసు ఇలాగా బెల్లం కరిగిపోయిన తర్వాత వడపోసుకుంటే నీట్గా ఉంటుంది కదా.
ఏమైనా ఇసుకది ఏమైనా ఉన్నా
అలా ఉన్నా ఉంది లైట్గా మళ్ళీ కొంచెం వేడి రాస్తే
వడపోసుకున్న పాకాన్ని ఇప్పుడు కొంచెం మరిగించుకోవాలి.
మరిగించాలి లైట్గా, మరీ ఎక్కువ కాదు.
కొంచెం యాలకుల పొడి వేస్తున్నాము,
యాలకుల పొడి వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది కదా.
టేస్ట్ బాగుంటుంది, వాసన టేస్ట్ బాగుంటుంది.
అది స్వీట్ అంటేనే ఉండాల్సింది యాలకుల పొడి.
స్వీట్ అంటేనే యాలకుల పొడి ఉండాలి. ఇది పోపు వేసేస్తానమ్మా, గులాబ్ అది
అది
మజ్జిగ తాలింపు పెడుతున్నావా?
మజ్జిగ తాలింపు పెట్టేస్తాను.
ఓకే.
పచ్చెనపప్పు, మినపప్పు,
ఎక్కువైందండి.
ఆవాలు, జీలకర్ర, ఇక్కడ ఉంది కరివేపాకు, కొంచెం మజ్జిగలో కొద్దిగా పసుపు, సాల్ట్ కొద్దిగా వేస్తాను, మజ్జిగ సరిపడగా వేస్తాను అన్నమాట.
సరే.
ఇంకమ్మా తాలింపు ఎగిపోయింది. ఇలా ముందు ఈ రెండు ప్రిపేర్ చేసి ఉంచుకున్నాం అనుకో, మజ్జిగని పాకం వేసిన గారెలు వేసినట్టు ఇందులో ఇందులో అందులో అందులో వేసేస్తాను అనమాట.
ఓకే.
అందరూ ఉప్పు కూడా చూస్తాం.
అంటే మనకు సింపుల్గా అయిపోతుంది.
అది ఎప్పుడు ప్రసాదానికి కాబట్టి చూడంగానే మామూలుగా అయితే ఉప్పు చూసుకోవాలి.
మామూలుగా అయితే చూసుకోవచ్చు.
ఇది బెల్లం పానకం మరిగింది, ఎలా మరిగితే
ఏదో మరిగితే సరిపోద్దా అంటే?
అలా మరిగితే సరిపోతుంది.
ఓకే.
వేడివేడిగా వేస్తే కానీ బాగుంటుంది.
ఓకే.
కొంచెం కొత్తిమీర వేస్తాం.
ఓకే,
నూనె నూనె పెట్టేసుకున్నామా,
అలాగే అత్త.
వెలిగించి పొయ్యి వెలిగించి నూనె పెట్టాను. వేసే ముందు గారెలు వేసే ముందు ఇలా బీట్ చేసుకున్నాం అనుకో, గాలి వెళ్ళి ఇది గుల్లదనం వస్తుంది అనమాట. గారి గుల్లదనం వచ్చి క్రిస్పీగా వచ్చి మెత్తగా బాగుంటాయి గారి చూడటానికి తింటాను. నీళ్ళు ఇలా తడుపుకున్నామా, ఇలా అరిటాకు కానీ లేకపోతే నూనె పేపర్ కానీ లేకపోతే ప్లాస్టిక్ కవర్ కానీ లేకపోతే గుడ్డ కానీ ఏదైనా దేని మీద వేసినా గారి బాగానే వచ్చింది, తేలిగ్గా వచ్చేద్ది అనమాట వేయటానికి.
బాగా వచ్చింది. అలాగే
గారెలకి గుల్లపప్పు అయినా పర్లేదమ్మా, లేకపోతే పొట్టుపప్పు అయినా పర్లే. ఏ పప్పు
ఏదో పప్పు వేస్తే మొత్తానికి నూనె ఎక్కువ లాగేస్తుంది అంటారు, ఏంటి అత్త అది?
అంటే గాజు పప్పు అని ఉంటుంది, కొత్త పప్పు వస్తుంది కదా మినపప్పులో, ఆ పప్పు వేసుకుంటే బాగా నూనె లాగేస్తుంది.
ఘాటు పప్పు వేసుకోకూడదు.
గా అంటే కొత్త పప్పు వచ్చింది, మినపప్పు వచ్చిన కొత్తలో గా ఫస్ట్ వస్తుంది కదా పప్పు, కొత్త కొత్త పప్పు.
ఫస్ట్ పంట కొత్త పప్పు అంటే పంట రాగానే. పాత పప్పు అయితే
ఆ పప్పు వేసుకుంటే బాగా బురుజు ఎక్కువ వచ్చేది అనమాట. వచ్చేసి నూనె కూడా బాగా లాగేస్తుంది. చూడటం కూడా రుబ్బేటప్పుడు చక్క మెత్త మెత్తగా బాగుంటుంది, ఎక్కువ బురుజు వచ్చినట్టు ఉంటుంది. కాకపోతే నూనె ఎక్కువ లాగేద్ది అనమాట.
అదే.
ఇలా గారెలు కదిని మనం పాత పప్పు ఉంచుకున్న పప్పు వేసుకుంటే మంచిది.
బబుల్స్ తగ్గిపోయిన తర్వాత ఏగినట్టు అని తెలుస్తుంటారు.
ఇది బబ్బుల్స్ తగ్గినాయి కదమ్మా, అలా తగ్గితే ఏగినట్టు అనమాట. ఇలా బబ్బుల్స్ బాగా వస్తుంటే ఇంకా పచ్చి ఉన్నట్లు లెక్క.
ఓకే.
ఇలా ఉన్నది తీసి ఏడు వేడి పాకం వేడిగా ఉండాలి, గారి వేడిగా ఉండాలి.
ఇలా
అప్పుడే నీకు బెల్లం గారి మెత్తగా ఉండి ఉడికి బాగుంటుంది అనమాట.
ఇలా తీసేసి పాకల్లో వేడిగా వేయాలి.
పాకం బాగా పీల్చుకుంటుంది, పాకం బాగా పీల్చుకుని బాగుంటుంది.
బెల్లం గారెలు అయిపోయినాయి.
బెల్లం గారెలు అయిపోయినాయి కదమ్మా. ఇప్పుడు ఏడు వేడి గారెలు మళ్ళీ మజ్జిగలు వేద్దాం.
ఓకే.
వేస్తే ఆవడ కూడా అయిపోతుంది అన్నమాట. వేడి వేడిగా వేసుకుంటేనే పీలుతాయి,
మజ్జిగ కూడా కొంచెం పలచగా ఉండాలి కదా అత్త,
పలసగానే ఉండాలి. కావాలంటే మీకు కొంచెం ఇదిగా పెరుగులా తినాలనుకుంటే పైన వేసుకోవచ్చు అనమాట.
మొత్తం పీల్చేద్ది.
మొత్తం ఈ మజ్జిగ అంటే పీల్చేస్తుంది. కొంచెం కావాలంటే పైన పెరుగులాగా వేసుకున్నాం అనుకో తినటానికి పెరుగు పెరుగులా ఉంటుంది అనమాట.
ఓకే
వేసుకునే దాన్ని బట్టి పెరుగు చిక్కగా వేసుకోకూడదు, వేసుకుంటే పీల్చదు అనమాట. పలసగా ఉంటేనే పీలుతుంది. బెల్లం గారెలకి ఉప్పు వేయకూడదమ్మా. ఉప్పు వేయకుండా ముందు చప్పటి వేసేసుకుని ఆ తర్వాత ఉప్పు కలుపుకోవాలి ఆవడకి.
ఓకే
ఆవడకి వేసే దాంట్లో ఉప్పు వేయాలి. ఆవడ వేయిన దానికి బెల్లం దానికి ఎందుకంటే ఉప్పు అది తీపి కదా, ఉప్పు వేస్తే బాగోదు అనమాట. ఏదో చిటికెడు కొంచెం టేస్ట్ కోసం కొంచెం వేసుకుని వేసేసుకున్నాక అప్పుడు ఆవడకి మళ్ళీ ఉప్పు కలుపుకోవాలి.
ఓకే.
బెల్లం గారెలు అయిపోయినాయి అమ్మ, ఆవడ అయిపోయింది. ముందు తాలింపు పెట్టి ఇలా ఉంచుకుంటే వేసిన వేసినట్టు వేయచ్చు అనమాట. మామూలు గారెలు కూడా నాలుగు అమ్మవారికి పెడదామని తీసా.
ఓకే.
ఇదేంటే అమ్మ ఇప్పుడు అల్లం గారెలు అమ్మవారికి ఇష్టమైన గారెలు వేస్తున్నాను అనమాట. అల్లం గారెలు దానికోసం కొంచెం కచ్చిపిచ్చి రుబ్బింది తీసి పక్కన ముందే ఫస్ట్ తీసి పక్కన పెట్టుకున్నా,
అల్లం
ఓకే.
ఎందుకంటే క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయి అనమాట. కొంచెం కచ్చిపిచ్చిగా రుబ్బింది
ఇది కచ్చి పచ్చిగా రుబ్బిన, అది కచ్చి పచ్చి కాదు, అదే కచ్చా పచ్చా రుబ్బిన మినపప్ప.
రుబ్బింది అదేలే పచ్చపచ్చగా రుబ్బింది మినపప్పు,
ఓకే.
అంటే కొంచెం క్రంచీ క్రంచీగా తగులుతాయి అనమాట,
దాంట్లో
అదే అదే మరి మెత్తగా కాకుండా కొంచెం అటు ఇటుగా రుబ్బిన పప్పును.
మెత్తగా కాకుండా.
కొంచెం అల్లం పచ్చిమిరపకాయలు
అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్, కొత్తిమీర,
కొంచెం నల్లపండి అంటే నలిపితే కొంచెం ఫ్లేవర్ వస్తుంది.
కొద్ది జీలకర్ర అమ్మ. జీలకర్ర మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు కదా, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేసి కొద్ది లైట్గా సాల్ట్, ఈ పిండి వేసాం కదా, కొద్దిగా లైట్గా సాల్ట్. చిట్టి గారెలు అనమాట, చిన్న చిన్ని గారెలు అమ్మవారికి ఇష్టమైన. చిట్టి గారే కనుకమ్మా ఇలాగ దీంతో కూడా అక్కర్లా, మనం ఇలా చేతితో ఒక చేతితోనే ఇలాగ అని ఇలా బిజ్జం పెట్టి హోలు పెట్టి ఇలాగ వేసేయచ్చు. ఇలా
మన గారెల ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఒకే దెబ్బకి మూడు పెట్టలు అన్నట్టు ఒకే పిండితో మూడు ప్రసాదాలు అనమాట. ఆవడ, చిట్టి గారెలు అండ్ అలాగే బెల్లం గారెలు.
బెల్లం గారెలు.
సో మీరు వీడియో అంతా చూసినట్టయితే, మా వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోకి ఒక్క లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
షేర్ చేయండి.
మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ ఇలాగే అందిస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని మీకు ఎప్పుడూ పోస్ట్ చేస్తూనే ఉంటాం. మరో ప్రసాదం వీడియోతో రేపు మళ్ళీ కలుద్దాం.
Bye bye.
Bye.
Bye. Bye.